హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు నేను మా అర్ణవ్ సహస్రతో కలిసి సింగపూర్లోని ఒక ఇంటర్నేషనల్ tourist ప్రాంతానికి అయితే వెళ్తున్నామండి. ఆ tourist ప్రాంతం ఎక్కడ, ఏంటి, దాని వివరాలన్నీ నా ఈ వీడియోలో మీకు వివరంగా తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూస్తారని నేను ఆశిస్తానండి. రండి మరి వీడియోలోకి వెళ్దాం. బుకిత్ పాంజాంగ్లోని బ్యాంకెట్ ప్రాంతం నుంచి సిటీలోకి బయలుదేరామండి. సిటీలోకి బ బస్సులో బయలుదేరి వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, సిటీ అంతా చూపించుదామనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో అక్కడక్కడ కొన్ని సిటీలోని కొన్ని ప్రాంతాలు అయితే నేను షూట్ చేసి ఈ వీడియోలో యాడ్ చేస్తున్నానండి. ఇది ఒక గ్రీన్ బిల్డింగ్ అండి. ఈ మొత్తం గ్రీన్ హౌస్ అనొచ్చు దీన్ని. ఇక్కడ మొత్తం బిల్డింగ్ అంతా కూడా ఇలా మొక్కలు పెంచి దీన్ని ఒక టెర్రస్ గార్డెన్ లాగా డెవలప్ చేస్తారండి. దీనివల్ల వేడి బిల్డింగ్ లోపల వేడి తగ్గడమే కాకుండా వాళ్ళకైతే విద్యుత్ బిల్లు కూడా తగ్గిపోయే అవకాశం ఉందండి. తద్వారా వాళ్ళ ప్రకృతిలో ఉన్నట్టు కూడా వాళ్ళకి ఫీలింగ్ కలుగుతుంది. ఇటువంటి బిల్డింగ్లు సింగపూర్లో చాలానే కనిపిస్తాయండి మనకి. ఈ కనపడే చర్చి లిటిల్ ఇండియా ప్రాంతంలో ఉందండి.
కనిపిస్తుంది కదండి, అదేనండి singapore flyer. ఇక్కడ పాన్ పెసిఫిక్ హోటల్ దగ్గర దిగాం, బ్యాంకెట్ నుంచి వచ్చాం, బస్కి వచ్చాం. సాహి నేను అన్నా. అదిగో చూసారా బిల్డింగ్లు ఎంత ఎంత ఉన్నాయో. ఒక బిల్డింగ్ ఉన్నట్టు ఇంకో బిల్డింగ్ లేదు. ఏ బిల్డింగ్ ఆ బిల్డింగ్ సెపరేట్గా ఉంది మోడల్. ప్రతి బిల్డింగ్ కూడా ఒక బిల్డింగ్ ఉన్నట్టు వేరే బిల్డింగ్ లేదు.
flyer దగ్గరికి వెళ్ళే చోట flyer యొక్క క్యాప్సూల్ నమూనా ఇక్కడ పెట్టారండి. బాగుంది చూడడానికి. అలాగే ఇక్కడ మంచి గార్డెన్ ఉంది. వెళ్తుంటే అక్కడ సింగ్ singapore డక్ టూర్స్ వెహికల్ కూడా కనిపించిందండి. ఇది నీటి మీద నేల మీద కూడా నడిచే వాహనం. ఇక్కడ singapore flyer అనే చోట మేము కొన్ని ఫోటోలు అయితే దిగామండి.
ఇది
అక్కడ నుంచి లోపలికి వెళ్ళామండి.
అదిగో singapore flyer దగ్గరికి వచ్చేసాం. క్యాప్సుల్స్ అయితే పైనుంచి అలా వస్తున్నాయి, చూస్తున్నారు కదా, నెమ్మదిగా దిగుతుంది. అదిగో ఇక్కడ మంచి చిన్న వాటర్ ఫాల్ పెట్టారు, నీటి కొలను ఉంది ఇక్కడ. మంచి మంచి చేపలు, తాంబేళ్ళు. అబ్బో ఎవరో వాటర్ బాటిల్ తాగి అక్కడ పడేశారు చిరాగ్గా.
అక్కడ పార్క్లో కొంతసేపు గడిపి లోపల ఒక థియేటర్ లాగా ఉందంటే థియేటర్లోకి అయితే మేము ఎంటర్ అయ్యామండి. ఇక్కడ ఒక యానిమేషన్ థియేటర్ ఉందండి. ఈ థియేటర్లో singapore చరిత్రను తెలియజేస్తూ, singapore యొక్క అభివృద్ధిని చూపిస్తూ, singapore ఎలా ఆవిర్భవించింది, ఎలా పరిణామక్రమం చెందింది, singapore ఎలా అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతుంది పోతుంది, సింగపూర్లో చూడవలసిన ప్రదేశాలు ఏంటి మొదలైనవన్నీ కూడా ఇక్కడ దృశ్య రూపంలో చూపిస్తూ వచ్చిన వారికి అయితే వచ్చిన అతిథులకు ఇక్కడ విజ్ఞానాన్ని వీరైతే కలగజేస్తున్నారండి. మేము కూడా అక్కడ చాలాసేపు ఈ సింగపూర్ చరిత్ర తెలుసుకునే క్రమంలో కొంతసేపు అక్కడ ఉన్నటువంటి ఆ ప్రదర్శనను అయితే చూసామండి. అక్కడి నుంచి మరొక థియేటర్లో కూడా వెళ్ళామండి. అక్కడ ఒక యానిమేషన్ పాత్రతోటి సింగపూరు ప్రారంభంలో ఎలాగ అభివృద్ధి చెందింది, సింగపూర్ని ఎవరు అభివృద్ధి చేశారు, సింగపూరు ఎటువంటి సవాళ్ళను ఎదుర్కొంది, లాంటి విశేషాలన్నీ కూడా ఆ యానిమేషన్ పాత్ర ద్వారా వచ్చిన అతిథులకు తెలియజేయటం జరిగిందండి. మేము కూడా అవి అక్కడ చాలాసేపు ఉండి ఆయన్ని చూడడం జరిగింది. కొంతసేపు ఆ థియేటర్లో వీడియోలు ఫోటోలతో కాలక్షేపం చేసిన తర్వాత మేమైతే flyer వైపు అయితే బయలుదేరి వెళ్ళామండి. అక్కడ ఉన్న పక్కనే ఉన్న ఎస్కలేటర్ ద్వారా flyer వైపు అయితే కదిలి వెళ్ళటం జరిగింది. చూస్తున్నారు కదా, singapore flyer యొక్క క్యాప్సూల్ ఈ రకంగా ఉంటుందండి. ఒక గ్లాస్ రూమ్ లాగా ఉంటుంది. ఆ గ్లాస్ రూమ్ లోపల బల్లలు ఉన్నాయి. ఆ బల్లల మీద మనం కూర్చోవచ్చు. కొంతసేపు అక్కడ మా అవకాశం కోసం మేము ఎదురు చూసామండి. అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మరికొంతసేపటి తర్వాత మమ్మల్ని అయితే ఆ క్యాప్సూల్లోకి ప్రవేశించడానికి మమ్మల్ని ఆహ్వానించారు. మేము ఆ క్యాప్సూల్లో ప్రవేశించామండి. దాంతో మా singapore flyer యొక్క జర్నీ అక్కడ ప్రారంభమైందండి. అయితే ఈ క్యాప్సూల్ చాలా నెమ్మదిగా వెళ్తుందండి. అసలు మనకైతే అందులో కూర్చున్నాం కానీ అసలు ఏం జరుగుతుంది ఏంటి అది అసలు మూమెంట్ కానీ ఏమీ తెలియదు. కేవలం మనం ఒక ఏసీ రూములో ఇంట్లో మనం ఎలా కూర్చుని కిటికీలోంచి బయటికి చూస్తామో అలా చూస్తున్నట్టే ఉంది తప్ప మనకి ఎటువంటి ఏమీ తెలియట్లేదని ఎటువంటి స్పర్శ కానీ ఎటువంటి మూమెంట్ కానీ ఏదో కళ్ళు తిరగటం అటువంటి లక్షణాలు గట్రా ఏమీ లేవండి. ఆ క్యాప్సూల్లో చక్కగా ఏసీ పెట్టారు. నాలుగు వైపులా చూస్తూ అది ఎలాగా కదులుతుంది ఏంటనేది గమనిస్తూ నలువైపులా పరిశీలిస్తూ మేమైతే ఆ క్యాప్సూల్లో కూర్చున్నామండి. మాతో పాటు ఇంకొక ముగ్గురు సింగపూరియన్స్ వచ్చారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఫోటోలు వీడియోలు అవి తీసుకుంటూ వాళ్ళు కూడా ఈ మాతో పాటు ఈ జర్నీని ఎంజాయ్ చేస్తా ఇదే క్యాప్సూల్లో వాళ్ళు కూర్చున్నారండి. నేను కూడా కాసేపు మా అర్ణవ్ సహస్రతోటి ఫోటోలు వీడియోలు తీసుకుంటూ వాళ్ళతో మాట్లాడుతూ కాలక్షేపం చేస్తూ ఈ జర్నీని అయితే మేము ఫుల్గా ఎంజాయ్ చేసామని చెప్పాలండి. కొం కొంచెం సేపటి తర్వాత ఈ క్యాప్సూల్ కొంచెం పైకి వెళ్ళిన తర్వాత అయితే చుట్టుపక్కల పరిసరాలన్నింటినీ కూడా నేను బాగా ఎంజాయ్ చేయగలిగానండి. ఆ పక్కనే ఉన్నటువంటి merinabay శాండ్స్, అలాగే అక్కడ ఉన్నటువంటి buildings, riverfront, garden by the bay, అక్కడ ఉన్నటువంటి సముద్రం, ఇవన్నీ కూడా మనకి ఈ క్యాప్సూల్ నుంచి చాలా బాగా కనిపిస్తాయండి. మనం చుట్టుపక్కల ఉన్నటువంటి బిల్డింగులు కానీ singapore సిటీ కానీ అంతా కూడా ఈ క్యాప్సూల్ నుంచి ఇది పైకి వెళ్ళి కొలిది నిదానంగా మనకైతే చాలా బాగా కనిపిస్తూ ఉంటుందండి. సిటీ అంతా కూడా చాలా బాగా కనిపించింది. ఈ క్యాప్సూల్లో మనం ఈ singapore flyer క్యాప్సూల్లో కూర్చున్నప్పుడు సిటీ అంతా ఇక్కడి నుంచి అయితే బాగా కనిపించింది. అయితే ఆకాశం మబ్బులు బట్టి ఏ క్షణానైనా వర్షం కురిసేలాగా ఉంది. అయితే వర్షం అయితే ఏం పడలేదు కానండి, మేమైతే ఈ జర్నీని చాలా బాగా ఎంజాయ్ చేసామని చెప్పాలి. ఈ క్యాప్సూల్ నుంచి చూస్తుంటే సింగపూర్ యొక్క అభివృద్ధి మనకు కొట్టొచ్చినట్టు కనిపిస్తుందండి. ఎక్కడికక్కడ పెద్ద పెద్ద బిల్డింగులు, స్కై స్క్రేపర్స్, అద్భుతమైన ల్యాండింగ్ చాలా బాగా కనిపిస్తుంది. అభివృద్ధి అనేది ఎక్కడే కేంద్రీకృతం అయి ఉందా ఏంటి అన్నట్టుగా మనకు అనిపిస్తుంది. అయితే ఈ flyer గురించి కూడా ఒక చిన్న విషయం మీతో చెప్తానండి. ఈ flyer ఒక నూట అరవై ఐదు మీటర్ల ఎత్తులో అయితే flyer ఉందండి. ఈ flyer యొక్క ఎత్తు నూట అరవై ఐదు మీటర్లు. ఇది లండన్లో ఉన్నటువంటి flyer కన్నా ఎత్తులోనే ఉందని రికార్డులు చెప్తున్నాయండి. అయితే ఇది ప్రపంచంలోనే అతి ఎత్తైన ఫ్లయర్స్లో ఒకటిగా ఇది రికార్డు సాధించిందండి singapore flyer అనేది. ఈ సందర్భంగా singapore జాతిపిత లీ క్వాన్ యూ గురించి కొంచెం మాట్లాడుకుందామండి. singapore అభివృద్ధిలో ప్రధాన పాత్ర singapore జాతిపిత అయినటువంటి లీ క్వాన్ యూదే ప్రథమ ప్రధాన పాత్ర అండి. ఈ లీ క్వాన్ యూ యొక్క మార్గదర్శకత్వంలో singapore ఎంతగా అభివృద్ధి చెందిందంటే ఆశ్చర్యపోనక్కర్లేదండి. ఎందుకంటే singapore అభివృద్ధిలోనూ ఆయన వేసిన బాటలు ఈ రోజుకి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ ప్రధానమంత్రులు కానీ దాన్నే అనుసరిస్తున్నారండి. singapore అభివృద్ధికి ప్రధాన కారకుడు మాత్రం లీ క్వాన్ యూనే. అంతేకాదు, ఇక్కడ ప్రజలు కూడా తమ దేశం పట్ల అత్యంత దేశభక్తిని కలిగి ఉండి దేశ అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషిస్తూ ఈ అభివృద్ధిలో వారు కూడా భాగస్వాములు అవుతున్నారు. singapore యొక్క అభివృద్ధికి మూల కారణం ఇక్కడ సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి వాడరేవే వీళ్ళ అభివృద్ధికి ముఖ్య కారణం అని చెప్పొచ్చండి. సింగపూర్ని పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో స్టాంఫోర్డ్ రాఫెల్స్ అని ఆయన సింగపూర్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. సింగపూర్కి పంతొమ్మిది వందల అరవై మూడులో బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్రం వచ్చిన అది సింగపూర్ని మలై మలేషియాలో కలపడం జరిగింది. మలేషియా నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదులో singapore సెపరేట్గా ఏర్పడి ఒక దేశంగా singapore ఆవిర్భవించడం జరిగిందండి. అక్కడి నుంచి singapore అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతూ ఆసియా ఖండంలోనే తన ప్రత్యేకతను singapore అయితే చాటుకుంది. మాటల్లోనే మనం singapore ఫ్లయర్లో బాగా హై పొజిషన్కి బాగా పైకంటా వెళ్ళి నెమ్మదిగా మేము ఉన్నటువంటి క్యాప్సుల్ నెమ్మదిగా కిందకైతే దిగుతుందండి. కిందకి దిగేటప్పుడు కూడా మనకి ఈ singapore merinabay sands, అలాగే ఈ flyer పరిసరాల్లో ఉన్నటువంటి సముద్రం కానీ, ఇక్కడ ఉన్నటువంటి riverfront కానీ, ఇటువన్నీ అన్నీ కూడా మనం మనకి ఈ దృశ్యాలన్నీ చాలా అద్భుతంగా కనిపిస్తాయండి. ఇక్కడికి వచ్చిన వారు ఎవరైనా సరే ఈ singapore singapore ఫ్లయర్ని ఎంజాయ్ చేయాలని అనుకుంటారు. అవకాశం ఉన్నవారు తప్పనిసరిగా ఈ singapore ఫ్లయర్ని అయితే వాళ్ళు ట్రై చేస్తారండి. ఇక్కడి నుంచి అయితే చూస్తున్నారు కదా, singapore సిటీ అంతా ఎంత బాగా కనిపిస్తుందో, అలాగే ఇక్కడ ఉన్నటువంటి హైవేస్ కానీ, ట్రాఫిక్ కానీ, ఈ నది కానీ మనకంతా చాలా చాలా బాగా అయితే ఇక్కడ నుంచి కనిపిస్తుందండి. ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్ అవి కూడా మీరు చూడొచ్చు. ట్రాఫిక్ నెమ్మదిగా కదులుతుంది. ఈ దృశ్యాలన్నీ కూడా మనకి ఈ flyer క్యాప్సూల్ నుంచి చాలా మనోరంజకంగా అద్భుతంగా కనిపిస్తున్నాయండి. ఇక్కడ ఉన్నటువంటి స్కై స్క్రేపర్స్ కానీ, ఇంటర్నేషనల్ హోటల్స్ కానీ, బిల్డింగులు కూడా బ్యాంకులకు సంబంధించినటువంటి బిల్డింగులు కానీ, అలాగే సాఫ్ట్వేర్ కంపెనీల బిల్డింగులు కానీ చూడొచ్చు మీరు. ఎటువంటి బిల్డింగులన్నీ, ఈ బిల్డింగులన్నీ చూస్తుంటే నిజంగానే మనం ఫారెన్లో ఇలాగే ఉంటుందని ఎలా అయితే ఊహించుకుంటాం, సేమ్ అలాగే అక్కడే ఉండటం నిజంగా చాలా గొప్ప విషయం అండి. ఈ ప్రాంతం అంతా కూడా మనం సినిమాల్లోనూ, ఫోటోల్లోనూ, వీడియోలోనూ చూడడమే తప్ప స్వయంగా వచ్చి ఇలాగా ఆస్వాదించడం కూడా చాలా అద్భుతంగా అయితే నాకు అనిపించిందండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ బిల్డింగ్లే కాదండి, ఈ సముద్రంలో మనకి కనిపించేటువంటి పడవలు కానీ, లేకపోతే ఈ క్రూయిజెస్ కానీ కూడా ఉన్నాయండి. ఇక్కడ క్రూయిజెస్ మన దగ్గరికి వెళ్తే కనిపిస్తాయి. క్రూయిజెస్లో కూడా ప్రయాణం చాలా బాగుంటుంది. పక్కన ఉన్నటువంటి ఈ దీవులను కూడా చూడొచ్చండి మీరు. సింగపూర్కి దగ్గరలో ఉన్నటువంటి దీవులు అయితే మనకి ఇలాగా క్లోజప్లో కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా. అక్కడ ఉన్నటువంటి సెయింట్ జాన్స్ island కానీ, pulauubin island కానీ, kusuisland కానీ, మరికొన్ని ఇలాంటి చిన్న చిన్న దీవులు, ఐలాండ్స్ అయితే ఈ సింగపూర్కి దగ్గరలోనే మనకి కనిపిస్తున్నాయి. అవి సుమారుగా ఒక గంట నుంచి గంటన్నర boat ప్రయాణంలోనే మనం వాటిని చేరుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ అనేకమైనటువంటి బిల్డింగులు. ఈ బిల్డింగులన్నీ కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు, బ్యాంకులకు సంబంధించినవి. ప్రతి కంపెనీ కూడా సింగపూర్లో తమ స్టార్టప్ కంపెనీ పెట్టడానికైతే ఆసక్తి చూపుతుందంటే, ప్రతి ఎంఎన్సీ కంపెనీలు ఎక్కడున్నా కానీ తమ స్టార్టప్ కంపెనీ మాత్రం సింగపూర్లో ఉండేటట్టు ప్లాన్ చేసుకుంటారండి. ఇక్కడ సింగపూర్లో IT company ఉంటే ఇతర దేశాల్లో కూడా చాలా తొందరగా తమ ప్రోడక్ట్ తొందరగా మార్కెట్లోకి వెళ్తుందని ఇక్కడైతే కంపెనీలు అయితే బాగా బలంగా సింగపూర్ని నమ్ముతారండి. దాంతో ప్రతి కంపెనీ వాళ్ళు కూడా తమ స్టార్టప్ కంపెనీ మాత్రం సింగపూర్లో ఉండేటట్టు ప్లాన్ చేసుకుంటారని చెప్తారండి.
ఈ singapore ఫ్లయర్ని మనం ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు మనం ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేయొచ్చండి. ఆ టైమింగ్స్లో ఈ singapore flyer అయితే అందుబాటులో మనకు ఉంటుంది. అయితే ఈ singapore flyer యొక్క టికెట్లు చిన్నపిల్లలకి ముప్పై ఐదు డాలర్ల నుంచి ప్రారంభమవుతున్నాయండి. పెద్దవాళ్ళకి నలభై డాలర్లు, సింగపూరియన్స్కి ఒక రేటు, ఫారినర్స్కి ఒక రేటు, టూరిస్టులకు మరో రేటు. అలాగే కొన్ని క్యాప్సూల్స్లో డైనింగ్, షాంపేను, ఆల్కహాల్ అందించే ఏర్పాట్లు గల క్యాప్సూల్స్ కూడా ఉన్నాయండి. వాటి రేట్లు కొంచెం హైగా ఉండొచ్చు. అది వారి వారి అభిరుచిని బట్టి, అవకాశాన్ని బట్టి ఆ టికెట్లు వెబ్సైట్లో చూసుకునే టికెట్లు అయితే తీసుకోవచ్చండి. అదండి నా ఈ singapore flyer యొక్క వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి, బై అండి, జై హింద్.